Hi friends, welcome to my channel. Friends, మనకి త్వరలోనే రక్షాబంధన్ రాబోతుంది, అదే rakhi festival. చాలామంది రాఖీ ఫెస్టివల్లో వాళ్ళ తమ్ముడికి లేదా అన్నయ్యకు ఇష్టమైన కలర్ రాఖీని కడుతూ ఉంటారు. అలాగే నుదుటిన కుంకుమాన్ని పెడుతూ ఉంటారు తిలకంగా. బట్ అలా చేయడం తప్పు. ఎందుకంటే మీ సోదరుడి యొక్క రాశి ఫలాన్ని బట్టి రాఖీ కలర్ అలాగే నుదుటిన దిద్దేటువంటి కుంకుమ కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. బట్ ఈ విషయం చాలామందికి తెలియదు. మన హిందూ ధర్మం ప్రకారం ఏ ఏ రాశి వారికి ఏ ఏ కలర్ యొక్క రాఖీని అలాగే తిలకాన్ని దిద్దాలనేది ఈ వీడియోలో చెప్తాను. దానికంటే ముందు మనకి rakhi festival ఎలా మొదలైందనే విషయం ఒక మినిట్లో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, పూర్వం బలిచక్రవర్తి అనే మహారాజు ఉండేవాడు. చాలా గొప్పవాడు, చాలా దాన ధర్మాలు చేస్తూ ఉండేవాడు. అయితే విష్ణుదేవుడు ఒకసారి ఈ బలిచక్రవర్తిని పరీక్షించడానికి వామన రూపంలో వచ్చి బలిచక్రవర్తిని 3 అడుగుల జాగా కావాలని కోరుకుంటాడు. దానికి బలిచక్రవర్తి పెద్దగా నవ్వి, 3 అడుగుల జాగా నీకు కరువు అయిందా, నీకెంత కావాలంటే అంత తీసుకో అంటాడు. ఇప్పుడు విష్ణుదేవుడు ఆకాశం అంత పెద్దగా మారిపోయి ఒక అడుగును భూమిపై మోపి రెండో అడుగును ఆకాశంపై మోపుతాడు. అప్పుడు మూడో అడుగు ఎక్కడ పెట్టాలని బలిచక్రవర్తిని అడగగా బలిచక్రవర్తికి వామన రూపంలో ఉన్నది విష్ణుదేవుడు అని అర్థమైపోతుంది. దాంతో బలిచక్రవర్తి ఆ మూడో అడుగు నా శిరస్పై అంటే నా తలపై ఉంచండి అని చెప్తాడు. దీనికి సంతోషించిన విష్ణుదేవుడు నీకేం వరం కావాలో కోరుకోమని బలిచక్రవర్తిని అడగడం జరుగుతుంది. అప్పుడు బలిచక్రవర్తి మీరు బాలవిష్ణువు రూపంలో నాతోనే ఉండాలని కోరుకుంటాడు. దాంతో మహావిష్ణువు బాలవిష్ణువు రూపంలో బలిచక్రవర్తితోనే ఉంటాడు. బట్ విష్ణుదేవుని విడిచిపెట్టి ఉండలేక లక్ష్మీదేవి ఏం చేస్తుందంటే ఈ బలిచక్రవర్తి దగ్గరికి వచ్చి బలిచక్రవర్తికి కార్తీక మాసంలో నిండు చంద్రుడు అంటే పౌర్ణమి రోజున బలిచక్రవర్తి చేతికి రాఖీని కట్టి విష్ణుదేవుణ్ణి వరంగా కోరుకుంటుంది. దీంతో రాఖీ కట్టిన సోదరికి వరంగా విష్ణుదేవుని తిరిగి అప్పగిస్తాడు బలిచక్రవర్తి. అయితే ఇప్పుడు ఏ రాశి వారికి ఏ కలర్ రాఖీని కట్టాలి, ఏ కలర్ కుంకుమని అదే ఏ కలర్ తిలకాన్ని నుదుటిపై దిద్దాలి అనే విషయం మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, నేను చెప్తూ ఉంటాను, మీరు నోట్ చేసుకుంటూ ఉండండి. ఫ్రెండ్స్, నెంబర్ 1 వచ్చేసి మేషరాశి. మేషరాశికి అధిపతి కుజుడు కాబట్టి మీరు రెడ్ కలర్ రాఖీని అలాగే తిలకంగా కూడా రెడ్ కలర్ తిలకాన్ని ఉపయోగించవచ్చు. సెకండ్ వచ్చేసి వృషభ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడికి ఇష్టమైన కలర్ వచ్చేసి వైట్ కలర్ కాబట్టి మీరు వైట్ కలర్ రాఖీని అలాగే వైట్ కలర్ గంధాన్ని నుదుటిపై పెట్టవచ్చు. అలాగే మూడోది వచ్చేసి మిథున రాశి. మిథున రాశికి అధిపతి బుధుడు కాబట్టి బుధుడికి ఇష్టమైన colour green. Green colour rakhi కట్టి గ్రీన్ కలర్ గంధం లేదా ఎల్లో కలర్ గంధాన్ని కూడా ఉపయోగించవచ్చు తిలకంగా. అలాగే ఫ్రెండ్స్, నెంబర్ 4 వచ్చేసి కర్కటక రాశి. ఈ కర్కటక రాశికి అధిపతి చంద్రుడు. అలాగే చంద్రుడి కలర్ వచ్చేసి వైట్ కాబట్టి వైట్ కలర్ రాఖీని మీరు మీ సోదరుడికి కట్టొచ్చు. అలాగే వైట్ కలర్ గంధాన్ని తిలకంగా ఉపయోగించవచ్చు. అలాగే ఫ్రెండ్స్, నెంబర్ 5 వచ్చేసి సింహరాశి. సింహరాశికి అధిపతి సూర్యుడు కాబట్టి మీరు లైట్ పింక్ లేదా గోల్డెన్ కలర్ రాఖీని కట్టొచ్చు. ఆ తర్వాత వైట్ కలర్ గంధాన్ని తిలకంగా ఉపయోగించవచ్చు.
ఆ తర్వాత వచ్చేసి కన్యారాశి. కన్యారాశికి అధిపతి బుధుడు కావడం వలన మీరు గ్రీన్ కలర్ రాఖీని కట్టొచ్చు. అలాగే పసుపు కలర్ తిలకాన్ని మీరు నుదుటిపై దిద్దొచ్చు ఫ్రెండ్స్. ఆ తర్వాత నెంబర్ 7 వచ్చేసి తులారాశి. తులారాశికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడికి ఇష్టమైన కలర్ వైట్. మీరు వైట్ కలర్ రాఖీని కట్టొచ్చు. అలాగే వైట్ కలర్ గంధాన్ని తిలకంగా పెట్టొచ్చు. అలాగే ఫ్రెండ్స్, నెంబర్ 8 వచ్చేసి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి యొక్క అధిపతి వచ్చేసి బృహస్పతి. బృహస్పతికి మీరు ఎల్లో కలర్ రాఖీని కట్టొచ్చు. అలాగే ఎల్లో కలర్ గంధాన్ని మీరు తిలకంగా ఉపయోగించవచ్చు. ఆ తర్వాత నెంబర్ 9 వచ్చేసి మకర రాశి. ఫ్రెండ్స్, మకర రాశికి అధిపతి శనిదేవుడు కాబట్టి మీకు ప్రశాంతతకి రూపమైనటువంటి నీలి కలర్ రాఖీని మీ అన్నయ్యకు లేదా తమ్ముడికి కట్టొచ్చు. అలాగే తిలకంగా మీరు వైట్ కలర్ గంధాన్ని ఉపయోగించవచ్చు. అలాగే నెంబర్ 10 వచ్చేసి కుంభరాశి. కుంభరాశి కూడా అధిపతి శనిదేవుడే కాబట్టి మీరు నీలి కలర్ రాఖీని కట్టొచ్చు. అలాగే వైట్ కలర్ గంధాన్ని తిలకంగా పెట్టవచ్చు ఫ్రెండ్స్. ఆ తర్వాత నెంబర్ 11 వచ్చేసి మీనరాశి. మీనరాశికి కూడా అధిపతి బృహస్పతి. బృహస్పతి కాబట్టి మీరు ఎల్లో కలర్ రాఖీని కట్టొచ్చు. అలాగే ఎల్లో కలర్ మన గంధాన్ని మీకు తిలకంగా ఉపయోగించవచ్చు. అలాగే నెంబర్ 12 వచ్చేసి ఫ్రెండ్స్, నెంబర్ 12 వచ్చేసి వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి వచ్చేసి అంగారకుడు కాబట్టి మీరు గులాబీ కలర్ రాఖీని కట్టొచ్చు. అలాగే గులాబీ కలర్ గంధాన్ని లేదా ఎరుపు కలర్ గంధాన్ని మీరు తిలకంగా ఉపయోగించవచ్చు ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అయినా మీ సోదరుడికి ఏ కలర్ రాఖీ కట్టారనేది కామెంట్లో పిన్ చేయండి. అలాగే అందరికీ rakhi panduga శుభాకాంక్షలు.